AV NEWS కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణ చేసిన కాంగ్రెస్ పార్టీకి మాదిగ సమాజం రుణపడి ఉంటుందంటున్న వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి తబ్బెట నర్సయ్యతో మా AV NEWS ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
నమస్తే, ఏవీ న్యూస్కు స్వాగతం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ కాంగ్రెస్ పార్టీ అమలు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. దీని గురించి మాట్లాడడానికి వరంగల్ జిల్లా ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి దబ్బెట నర్సయ్య గారు మన మనతో పాటు ఉన్నారు. వారితో పాటు కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
చెప్పండి చెప్పండి దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీ వర్గీకరణ చేసింది. దీనిపైన మీరు ఎలాంటి ఏ రకంగా స్పందిస్తారు?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఏ పార్టీ కానీ ఎవరు కానీ కొన్ని సంవత్సరాలు కానీ ముప్పై ఏళ్ళ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం నుంచి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆయన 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 ముఖ్యమంత్రి అయినచో దామోదర్ రాజనరసింహ సర్వతోటి వీళ్ళందరూ ఏకగ్రీవంగా ఆలోచించుకొని ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణ మేమెంత మాకంత అనే నినాదంతో మాకు ఎస్సీ వర్గీకరణ చేసినందుకు చాలా సంతోషంగా ఉందండి.
కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చి పదిహేను నెలలుగా వస్తుంది. కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన, రేవంత్ రెడ్డి గారి పరిపాలన తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఉంది?
చాలా సంతోషంగా ఉందండి. రేవంత్ రెడ్డి పరిపాలనలో మాకు పింఛన్లు అయితేంది, తర్వాతకు మన ఇందిరమ్మ ఇల్లు అయితేంది, ఆ తర్వాతకు రైతు బంధు అయితేంది, రైతు భరోసా ఇవన్నీ ఒకటొకటి దఫాలుగా చేసుకుంటూ పోతూనే ఉన్నాడు. ఖచ్చితంగా కాంగ్రెస్ వైపు ప్రజలు మొగ్గు చూపుతారు. ఎందుకంటే ఒకటొకటి ఒకటొకటి ఫ్రీ బస్సు కానీ, గ్యాస్ కానీ, మహిళలకు ఉచిత బస్సు కానీ, గ్యాస్ కానీ, కరెంటు ఉచిత కరెంటు కానీ ఇవన్నీ చాలా సంతోషంగా ఉందండి. జనాలు కూడా వాయస్ బాగా పోతుందండి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో.
మీరు ఎన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు?
దాదాపుగా నాకు ఓటక్కు రాకముందు ఇందిరమ్మ రాజ్యం అనే నినాదంతో నాకు బాగా లైక్ కాంగ్రెస్ పార్టీ అంటే. ఎందుకంటే మా తాతలు ముత్తాతల కాడ నుంచి అది సీలింగ్ భూములు ఇచ్చింది ఇందిరమ్మ. ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ అనే నినాదంతో నాకు ఓటక్కు రాకముందు దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై కాడ నుంచి నేను పార్టీలో పని, దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాల కాడ నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తాను. ఈ లోపల నాకు పద్దెనిమిది సంవత్సరాలకు ఓటాకు వచ్చింది. ఓటాకు వచ్చిన కానీ నేను కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేస్తాను.
కాంగ్రెస్ పార్టీలో మీ యొక్క ప్రస్థానం అసలు ఎలాంటి పదవులు అనుభవించారు? రాబోయే భవిష్యత్తులో ఏ రకంగా ఉండబోతుంది?
నేను కాంగ్రెస్ ప్రభుత్వంలో ఫస్ట్ ఎస్సీసీఎల్ మండల పార్టీ అధ్యక్షునిగా చేసిన, తర్వాతకు సొసైటీ డైరెక్టర్ చేసిన, తర్వాతకు మన ఇది నీటి సంఘం చైర్మన్గా చేసిన, ఇప్పుడు ఎస్సీసీఎల్ జిల్లా ప్రధాన చేస్తున్నా. ఇక ముందు ముందు ఏమన్నా మా మమ్మల్ని గుర్తించి, మా కష్టాన్ని గుర్తించి మేము చాలా వ్యాపారాలు కోర్చి ఎవరు ఉన్నా లేకున్నా కాంగ్రెస్ పార్టీని పట్టుకొని మా ప్రభుత్వం ఉన్నా లేకున్నా మేము నేనంటూ మరొక కొంతమంది మిత్రులు కూడా చాలామందిని ఊరికి ఒక పది మంది ఉన్నా కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పట్టుకొని ఉన్నాము. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బాగా గట్టి కృషి చేసి గెలిపించుకున్నాము. చాలా సంతోషంగా ఉందండి.
మీరు గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నారు. చాలా సీనియర్ నాయకులు, అది ఎస్సీసీఎల్కి సంబంధించిన వారు. కాంగ్రెస్ పార్టీ అధికారం లేనప్పుడు గత పది సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ కోసం ఏ రకంగా పనిచేశారు?
మేము చాలా వారి వేరే టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ టీడీ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ వాళ్ళ తప్పులను వేలెత్తి చూపుకుంటూ ప్రజలలోకి తీసుకుపోయి కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనే ఏదైనా చేయగలుగుతుంది. వేరే ఉచిత పథకాలు పెట్టి ఉచిత వేరే ప్రభుత్వం అయితే అరచేతిలో అన్నం పెట్టి మోచేతితో తినమంటుంది. మనకు నిదర్శనము, మనకు ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ భూములు ఇచ్చింది, సొసైటీ బావులు ఇచ్చింది. తర్వాత ఏ ఏ గ్రామానికి పోయినా కానీ ఇందిరమ్మ ఇల్లులే ఉన్నాయి తప్ప ఇంకా వేరే ఇల్లు లేవు. ఇంతవరకు కూడా ఏ ప్రభుత్వం కూడా ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం సాధ్యమైందని మేము చెప్పుకుంటా పోయినాము. దానికి మా మాటలు నమ్మి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని గెలిపించిండు. వారికి ఇక మున్ముందు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో సోనియా గాంధీ ఆశీర్వాదం వల్ల మేము కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ పురాణ మళ్ళీ మేము గెలుస్తామని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ఖచ్చితంగా మా పనులు గొప్ప గొప్పగా ఉన్నాయి. కొంతమంది ఏదో వ్యక్తిగతంగా వాళ్ళు ఏదంటే వాళ్ళకు జీర్ణించుకోలేకపోతారు. ఈ ప్రభుత్వాన్ని చూసి వాళ్ళు జీర్ణించుకోలేక కొన్ని కొన్ని మాటలు మాట్లాడతారు కానీ అవి జనం నమ్మేటట్లేదు.
కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చిన ఏ హామీని కాంగ్రెస్ పార్టీ నెరవేర్చడం లేదు. ప్రజలు రాబోయే స్థానిక సంస్థల్లో బుద్ధి చెప్తారని బీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ ఆరోపిస్తున్నారు. దీనిపైన ఏమంటారు?
వాళ్ళే అన్ని ఊకదంపుడు ముచ్చట్లు. సోనియా గాంధీ కాళ్ళు మొక్కి తెలంగాణ వస్తే నేను అలా విలీనం చేస్తానన్నాడు, కుక్క లెక్క కాపలా కాస్తానన్నాడు, దళితుని ముఖ్యమంత్రి చేస్తానన్నాడు, మూడు ఎకరాల భూమి అన్నాడు, దళిత బంధు అన్నాడు. ఇంతవరకు ఏమన్నా ఇచ్చిండని మేము ఒక్కొక్క పని చేసుకుంటా పోతున్నాం. వాళ్లకు ఓర్వలేని తనంతో మేము వాళ్ళు ఏమి హామీ చేయలేదంటే అక్కడ బడ్జెట్ లో బడ్జెట్ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు తీసుకొస్తాడు. ఇప్పుడు ఎయిర్పోర్ట్ అయిపోయింది, ఇంకా చాలా ఇంకా కంపెనీలు కూడా తీసుకొచ్చిండు. చాలా సుభిక్షంగా సుభిక్షంగా కాంగ్రెస్ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా కాంగ్రెస్ ప్రభుత్వానికే సత్తా ఉంటుంది. తెలంగాణ ఇచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే, ఏబిసిడి వర్గీకరణ చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి జనం ఆశీర్వాదం ఉంటుందని మేము తెలుపుతున్నాం.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల్లో వ్యతిరేకత ఉంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ లీడర్లను కానీ ప్రజలు ఓడిస్తారు, వాళ్ళ ప్రజలు కాంగ్రెస్ పార్టీ నాయకులు బుద్ధి చెప్తారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. మీరు ఏం చెప్తారు?
వారి అనే మాటలకు మేము చేసే పనులే సాక్ష్యం. మే మేము పనులు చేసి పెట్టే పార్టీ మాది, మాటల పార్టీ వాళ్ళది. ఖచ్చితంగా పనులు చేస్తున్నాం కాబట్టి మా వైపే ఉంటారు. వాళ్ళు ఎన్నని చెప్పుకుంటారు, దాని ఏమనేది ఎవడో ఎవరు చెప్పుకుంటూనే ఉంటారు. దానికి మేము భయపడేది లేదు, బాధపడేది లేదు. మేము పని చేసుకుంటా పోతా అంటే వాళ్ళే మా వెనకాల వస్తారు జనాలు.
పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ప్రజలకు ఎలాంటి సంక్షేమ పథకాలు అమలవుతున్నాయి?
పార్టీ ప్రభుత్వము ఏర్పడిన తర్వాత మన ఉచిత కరెంటు, ఇందిరమ్మ ఇల్లులు, ఈ మధ్యలో ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయి, ఐదు వందలకి గ్యాస్ సిలిండరు, ఉచిత బస్సు పథకము, రైతు భరోసా, తర్వాత ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ, ఇంకా ఇంకా చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి. అవి అమలు చేసిన తర్వాత మేము వాటి గురించి చెప్తాం.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారా? ఏ రకంగా ఉండబోతుంది?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారండి. ఖచ్చితంగా చేసినవి ఉన్నాయి, మేము చేసిన పనులు ఉన్నాయి, వాళ్ళు చెప్పుకున్నారు దాటిపోయింది. మేము చేసిన పనులు చాలా అవపడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరిస్తారు. స్థానిక ఖచ్చి స్థానిక ఎన్నికల్లో మేమే ఎంపీటీసీలు కానీ, స్థానిక ఎన్నికల్లో మేమే ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచులు కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం వెళ్తుందని మేము ఆశాభావం ఖచ్చితంగా మేము బలంగా చెప్తాను.
గత ముప్పై సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడుతున్నటువంటి ఎస్సీలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే సుప్రీంకోర్టు యొక్క ఆదేశాల ప్రకారం తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ చేయడం పట్ల ఈ తెలంగాణలో కానీ వరంగల్ జిల్లాలో ఎస్సీలు ఏ రకంగా ఏ రకంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపబోతున్నారు?
ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మొన్ననే చెప్పిండు, ఎప్పుడు ఉన్నా కానీ ఎస్సీలు కాంగ్రెస్ పార్టీతోనే ఉన్నారు, మాతోటే ఉన్నారు అనే ఉద్దేశంతో ఆయన ఏబీసీలు వర్గీకరణ చేసిండు. అటు మాల సోదరులకు కానీ ఉపకులాలకు కానీ అందరికీ సమన్వయం చేసిండు. కాబట్టి ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఎస్సీలలో చాలా సంతోషంగా ఉన్నాం. రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత కాలము, ఈ ప్రజలు ఉన్నంత వరకు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎస్సీలు ఖచ్చితంగా అంటుకొని ఉంటారు.
మీరు ముప్పై నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉంటారు, చాలా సీనియర్ నాయకులు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏదైనా పదవికి పోటీ చేసే అవకాశం ఉందా అవకాశం ఉందా?
ఖచ్చితంగా మాకు జిల్లా నాయకులు కానీ, మరి ఇంకా మన ఎమ్మెల్యే కానీ, ఇంకా వేరే వేరే నాయకులు కానీ నాకు ఖచ్చితంగా నా కష్టాన్ని గుర్తించి, నేను చాలా పార్టీ సీనియర్ కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఏ పదవి ఇచ్చినా నేను సునాయాసంగా తెచ్చుకుంటా, కాదన్నా ఊరుకుంటా.
ముఖ్యంగా పర్వతగిరి మండలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జిల్లాలో కానీ మండలంలో కానీ ఏదైనా అభివృద్ధి జరిగిందా? ఇంతకుముందు జరిగిన అభివృద్ధి అయినా
జరిగిందండి చాలా వరకు. ఆ మొన్నటికి మొన్న చాలా ఊర్లలో సీసీ రోడ్లు వేయించడము, ఆ తర్వాతకు ఏంటి ఇందిరమ్మ ఇళ్ళ పథకం ఉన్నది, ఆ తర్వాత ఇది మన ఎస్సీ ఎస్సీ లోన్లు, ఇది బర్ల అవి లోన్లు అన్నీ అవన్నీ ప్రభావం అయినాయి. అవి ఖచ్చితంగా కొంతమందికి వచ్చాయి, ఇంకా కొన్ని వచ్చేవి ఉన్నాయండి.
ఇది పరిస్థితి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీనే గెలిపిస్తారని, ఎన్నడూ లేని విధంగా దేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా ఆ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ వర్గం చేయడం చాలా సంతోషంగా ఉందని ఆ ఎస్సీ సెల్ వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి దబ్బెట నర్సయ్య గారు చెప్తున్నారు. AV news, Rafi, Warangal.